ఓం శాంతి. ఆగస్ట్ పద్దెనిమిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు ప్రాతఃమురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. ఈరోజు మధుర మహావాక్యాలు బాబా చెప్తున్నారు. మధురమైన పిల్లలు, ఏ విధంగా తండ్రి గైడ్గా ఉన్నారో అలా మార్గదర్శకునిగా అయ్యి అందరికీ ఇంటి మార్గాన్ని తెలియజేయాలి. అంధులకు చేతికర్రగా అవ్వాలి. ప్రశ్న: ఈ తయారై తయారు చేయబడిన అనాది డ్రామాలోని ఏ రహస్యము గురించి కేవలం పిల్లలైన మీకు మాత్రమే తెలుసు? జవాబు: ఇది తయారై తయారు చేయబడిన అనాది డ్రామా. ఈ డ్రామాలో అదనముగా పాత్రధారులెవ్వరూ కలవలేరు. అలాగే ఇందులో నుండి పాత్రధారులెవ్వరూ తగ్గలేరు. మోక్షము ఎవ్వరికీ లభించదు. మేము ఈ జనన మరణ చక్రములోకి రాకూడదని కొందరు అంటారు. బాబా అంటారు, అవును, కొంత సమయము కొరకు దీని నుండి దూరమవ్వగలరు. కానీ పాత్ర నుండి ఎవ్వరూ పూర్తిగా విముక్తులు కాలేరు. డ్రామా యొక్క ఈ రహస్యము గురించి పిల్లలైన మీకు మాత్రమే తెలుసు. ఓం శాంతి. భోళానాథుడని ఎవరినంటారో మధురాతి మధురమైన పిల్లలకు తెలుసు. సంగమయుగి పిల్లలైన మీరు మాత్రమే ఇది తెలుసుకోగలరు. కలియుగి మనుషులకు అంశమాత్రము కూడా తెలియదు. జ్ఞానసాగరుడు ఒక్క తండ్రియే. వారే సృష్టి ఆది మధ్యాంతాల జ్ఞానాన్ని అర్థం చేయిస్తారు. తండ్రి తన పరిచయాన్ని ఇస్తారు. పిల్లలైన మీరు ఇప్పుడే అర్థం చేసుకున్నారు. ఇంతకు ముందు మీకు ఏమీ తెలీదు. తండ్రి అంటారు, నేనే వచ్చి భారత్ను స్వర్గముగా చేస్తాను. అనంతమైన వారసత్వాన్ని ఇస్తాను. దానిని మీరు ఇప్పుడు తీసుకుంటున్నారు. మనము అనంతమైన తండ్రి నుండి అనంతమైన సుఖపు వారసత్వాన్ని తీసుకుంటున్నామని మీకు తెలుసు. ఇది తయారై తయారు చేయబడిన డ్రామా. ఇందులో ఒక్క పాత్రధారి కూడా అదనముగా కలవలేరు. అలాగే ఇందులో నుండి పాత్రధారులెవ్వరూ తగ్గలేరు.
ప్రతి ఒక్కరికి తమ తమ పాత్ర లభించి ఉంది. ఎవ్వరూ మోక్షాన్ని పొందలేరు. ఎవరు ఏ ధర్మానికి చెందినవారో వారు మళ్ళీ ఆ ధర్మములోకే వెళ్తారు. బౌద్ధులు లేక క్రిస్టియన్లు మొదలైన వారు మేము స్వర్గములోకి వెళ్ళాలి అని కోరుకున్నా కానీ వారు వెళ్ళలేరు. ఎప్పుడైతే వారి ధర్మస్థాపకులు వస్తారో అప్పుడే వారి పాత్ర ఉంటుంది. ఇది పిల్లలైన మీ బుద్ధిలో ఉంది. మొత్తం ప్రపంచంలోని మనుష్యమాత్రులందరూ ఈ సమయములో నాస్తికులుగా ఉన్నారు. అనగా అనంతమైన తండ్రి గురించి తెలియని వారిగా ఉన్నారు. మనుషులే తెలుసుకుంటారు కదా. ఈ నాటకశాల మనుషులది. ప్రతి ఒక్క ఆత్మ పాత్రను అభినయించేందుకు నిర్వాణధామము నుండి వస్తుంది. మళ్ళీ నిర్వాణధామములోకి వెళ్లేందుకు పురుషార్థము చేస్తుంది. బుద్ధుడు నిర్వాణాన్ని పొందారని అంటారు. ఇప్పుడు బుద్ధుని శరీరమైతే వెళ్ళలేదు కదా. అంటే ఆత్మయే వెళ్ళి ఉండాలి. కానీ తండ్రి అర్థం చేయిస్తున్నారు, వాస్తవానికి అక్కడికి ఎవ్వరూ వెళ్ళరు. ఈ నాటకము నుండి అసలు ఎవ్వరూ బయటపడనే పడలేరు, మోక్షాన్ని పొందలేరు. ఇది తయారై తయారు చేయబడిన డ్రామా కదా. కొందరు మనుషులు మోక్షము లభిస్తుందని భావిస్తారు. కావుననే పురుషార్థము చేస్తూ ఉంటారు. ఉదాహరణకు జైన ధర్మము వారు పురుషార్థం చేస్తూ ఉంటారు. వారికి వారి ఆచార వ్యవహారాలు ఉన్నాయి. వారికి వారి గురువు ఉంటారు. వారు వారిని నమ్ముతారు. కానీ మోక్షము ఎవ్వరికీ లభించదు. మనము ఈ డ్రామాలోని పాత్రధారులమని మీకు తెలుసు. మనము ఎప్పుడు వచ్చామో మళ్ళీ ఎలా వెళ్తామో ఎవ్వరికీ తెలీదు. జంతువులైతే తెలుసుకోవు కదా. నటులమైన మనము పాత్రను అభినయిస్తున్నామని మనుషులే అంటారు. ఇది కర్మక్షేత్రము. ఇక్కడ ఆత్మలు ఉంటాయి. దానిని కర్మక్షేత్రమని అనరు. అది నిరాకారి ప్రపంచము. అక్కడ ఏ ఆట ఉండదు, ఏ పాత్ర ఉండదు. నిరాకారి ప్రపంచము నుండి సాకారి ప్రపంచంలోకి పాత్రను అభినయించేందుకు వస్తారు. అదే మళ్ళీ రిపీట్ అవుతూ ఉంటుంది.
ప్రళయము ఎప్పుడూ జరగదు. శాస్త్రాలలో ఎలా చూపించారంటే, మహాభారత యుద్ధములో యాదవులు మరియు కౌరవులు మరణించారు. చివరికి కేవలము పంచపాండవులు మాత్రమే మిగిలారు. వారు కూడా పర్వతాలపై కరిగి కరిగిపోయి చనిపోయారు. ఇంకేమీ మిగలలేదు అని. ఇలా చూపించినందుకు ప్రళయము జరిగిందని భావిస్తారు. ఇవన్నీ విషయాలను కూర్చొని తయారు చేశారు. ఆ తర్వాత మళ్ళీ సముద్రములో రావి ఆకుపై ఒక బాలుడు నోట్లో బొటనవేలును పెట్టుకుని చప్పరిస్తూ వచ్చినట్లుగా చూపిస్తారు. మరిప్పుడు అతడి నుండి ప్రపంచము ఎలా జన్మిస్తుంది? మనుషులు ఏది విన్నా అది సత్యమేనని అంటూ ఉంటారు. శాస్త్రాలలో కూడా ఏమేమో రాశారని ఇప్పుడు పిల్లలైనా మీకు తెలుసు. ఇవన్నీ భక్తి మార్గపు శాస్త్రాలు. భక్తులకు ఫలాన్ని ఇచ్చేది ఒక్క భగవంతుడైన తండ్రి మాత్రమే. కొందరు ముక్తిలోకి, కొందరు జీవన్ముక్తిలోకి వెళ్ళిపోతారు. పాత్రధారి అయిన ప్రతి ఆత్మ యొక్క పాత్ర ఎప్పుడైతే వస్తుందో అప్పుడు ఆ ఆత్మ మళ్ళీ కిందికి వస్తుంది. ఈ డ్రామా రహస్యము పిల్లలైన మీకు తప్ప ఇంకెవ్వరికీ తెలియదు. మాకు రచయిత మరియు రచన గురించి తెలియదని అంటారు. డ్రామాలోని పాత్రధారులై ఉండి డ్రామా యొక్క ఆది మధ్యాంతాల గురించి, డ్రామా యొక్క కాల వ్యవధి మొదలైన విషయాల గురించి తెలియకపోతే వారిని బుద్ధిహీనులనే అంటారు కదా. ఇవి అర్థం చేయించినా అర్థం చేసుకోరు. ఎనభై నాలుగు లక్షల జన్మలు ఉన్నాయని భావించిన కారణంగా డ్రామా యొక్క కాల వ్యవధిని కూడా లక్షల సంవత్సరాలుగా చూపించారు. ఇప్పుడు మీరు ఏమని భావిస్తారంటే, బాబా మేము వచ్చి మీ నుండి కల్పకల్పము స్వర్గరాజ్యాధికారాన్ని తీసుకుంటాము. ఐదు వేల సంవత్సరాల క్రితము కూడా అనంతమైన వారసత్వాన్ని తీసుకునేందుకు మిమ్మల్ని కలుసుకున్నాము.
యథా రాజా రాణి తథా ప్రజ. అందరూ విశ్వానికి యజమానులుగా అవుతారు. మేము విశ్వానికి యజమానులమని ప్రజలు కూడా అంటారు. మీరు ఎప్పుడైతే విశ్వానికి యజమానులుగా అవుతారో అప్పుడు ఆ సమయంలో చంద్రవంశీ రాజ్యము ఉండదు. పిల్లలైన మీకు డ్రామా యొక్క ఆది మధ్యాంతములన్నింటి గురించి తెలుసు. మనుషులు భక్తి మార్గములో ఎవరినైతే పూజిస్తారో వారి గురించి కూడా వారికి తెలియదు. ఎవరి భక్తినైతే చేసేది ఉంటుందో వారి జీవిత చరిత్రను కూడా తెలుసుకోవాలి కదా. పిల్లలైన మీరిప్పుడు తండ్రి ద్వారా అందరి జీవిత చరిత్రను గురించి తెలుసుకున్నారు. మీరు తండ్రికి చెందిన వారిగా అయ్యారు. తండ్రి జీవిత చరిత్రను గురించి మీకు తెలుసు. ఆ తండ్రే పతిత పావనుడు, ముక్తి ప్రదాత, మార్గదర్శకుడు. మిమ్మల్ని పాండవులని అంటారు. మీరు అందరికీ మార్గాన్ని తెలియజేసేందుకు అందరికీ మార్గదర్శకులుగా అవుతారు. అంధులకు చేతికర్రగా అవుతారు. ఏ విధంగా తండ్రి మార్గదర్శకుడో అలాగే పిల్లలైన మీరు కూడా తయారవ్వాలి. అందరికీ మార్గాన్ని తెలియజేయవలసి ఉంటుంది. మీరు ఆత్మ, వారు పరమాత్మ. వారి నుండి అనంతమైన వారసత్వము లభిస్తుంది. భారత్లో అనంతమైన రాజ్యము ఉండేది, ఇప్పుడు లేదు. మనము అనంతమైన తండ్రి నుండి అనంతమైన సుఖపు వారసత్వాన్ని తీసుకుంటామని, అనగా మనుషుల నుండి దేవతలుగా అవుతామని మీకు తెలుసు. మనమే ఒకప్పుడు దేవతలుగా ఉండేవారము. మళ్ళీ ఎనభై నాలుగు జన్మలను తీసుకుని శూద్రులుగా అయ్యాము. తండ్రి వచ్చి శూద్రుల నుండి బ్రాహ్మణులుగా తయారు చేస్తారు. యజ్ఞములో బ్రాహ్మణులు తప్పకుండా కావాలి. ఇది జ్ఞాన యజ్ఞము. భారత్లో ఎన్నో యజ్ఞాలు రచించడం జరుగుతుంది. అందులోనూ విశేషంగా ఆర్య సమాజము వారు ఎన్నో యజ్ఞాలను చేస్తూ ఉంటారు.
కానీ ఇది రుద్రజ్ఞాన యజ్ఞము. ఇందులో మొత్తము పాత ప్రపంచమంతా స్వాహా అవ్వనున్నది. ఇప్పుడు బుద్ధి ద్వారా అర్థం చేసుకోవలసి ఉంటుంది. కలియుగములోనైతే ఎంతో మంది మనుషులు ఉన్నారు. ఇంతటి పాత ప్రపంచమంతా అంతమైపోతుంది. ఇక్కడి ఏ వస్తువు ఉపయోగపడదు. సత్యయుగములోనైతే అన్నీ కొత్తగా ఉంటాయి. ఇక్కడ ఎంత అశుద్ధత ఉంది! మనుషులు ఎంత అశుద్ధముగా ఉంటారు! ధనవంతులు చాలా మంచి మహళ్లలో ఉంటారు. పేదవారు పాపము మురికిలో పూరి గుడిసెలలో పడి ఉన్నారు. ఇప్పుడు ఈ గుడిసెలను నాశనం చేస్తూ ఉంటారు. వారికి వేరే స్థానాన్నిచ్చి ఆ భూమిని అమ్మేస్తూ ఉంటారు. వారు అక్కడి నుండి లేవకపోతే బలవంతంగా లేపేస్తారు. పేదవారు చాలా దుఃఖితులుగా ఉన్నారు. ఎవరైతే సుఖముగా ఉన్నారో వారు కూడా స్థిరమైన సుఖములో లేరు. ఒకవేళ సుఖము ఉన్నట్లయితే మరి దానిని కాకిరెట్టతో సమానమైన సుఖమని ఎందుకంటారు? శివ భగవాను వాచ, నేను ఈ మాతల ద్వారా స్వర్గద్వారాలను తెరుస్తున్నాను. మాతలపై కలశాన్ని పెట్టారు. వారు మళ్ళీ అందరికీ జ్ఞానామృతాన్ని తాగిస్తారు. కానీ మీది ప్రవృత్తి మార్గము. మీరు సత్యాతి సత్యమైన బ్రాహ్మణులు. కావున మీరు అందరినీ జ్ఞానచితిపై కూర్చోబెడతారు. ఇప్పుడు మీరు దైవీ సాంప్రదాయము వారిగా అవుతున్నారు. ఆసురీ సాంప్రదాయము అనగా రావణ రాజ్యము. గాంధీ కూడా రామరాజ్యము కావాలని అనేవారు. ఓ పతిత పావన రండి అని పిలుస్తారు. కానీ స్వయాన్ని పతితులుగా భావించరు. తండ్రి పిల్లలను మేల్కొలుపుతారు. మీరు ఘోర అంధకారము నుండి ప్రకాశములోకి వచ్చారు. గంగా స్నానము చేయడం ద్వారా పావనంగా అయిపోతామని మనుషులు భావిస్తారు. మామూలుగా కూడా గంగా నదిలో హరిద్వారలోని చెత్త అంతా కలుస్తుంది. మళ్ళీ ఆ చెత్తనంతటినీ పొలాలలోకి తీసుకెళ్తారు. సత్యయుగములో ఇటువంటి పనులు ఉండవు. అక్కడైతే లెక్కలేనంత ధాన్యము ఉంటుంది. అక్కడ ధనము ఖర్చు చేయవలసిన అవసరం ఉండదు.
బాబా అనుభవజ్ఞులు కదా. పూర్వము ధాన్యము ఎంత చవకగా ఉండేది. సత్యయుగములో చాలా కొద్ది మంది మనుషులు ఉంటారు. ప్రతి వస్తువు చవకగా ఉంటుంది. తండ్రి అంటారు, మధురమైన పిల్లలు, ఇప్పుడు మీరు పతితుల నుండి పావనులుగా అవ్వాలి. దానికోసము చాలా సహజమైన యుక్తిని తెలియజేస్తున్నారు. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేయండి. ఆత్మలోనే మాలిన్యాలు కలవడంతో ఆత్మలో కల్తీ కలిసింది. ఎవరైతే పారసబుద్ధి కలవారిగా ఉండేవారో వారే ఇప్పుడు రాతి బుద్ధి కలవారిగా అయ్యారు. పిల్లలైన మీరిప్పుడు తండ్రి వద్దకు రాతినాథుల నుండి పారసనాథులుగా అవ్వడానికి వచ్చారు. అనంతమైన తండ్రి మిమ్మల్ని విశ్వానికి యజమానులుగా తయారు చేస్తారు. అది కూడా స్వర్ణిమయుగ విశ్వానికి. ఇది ఇనుపయుగ విశ్వము. తండ్రి కూర్చొని పిల్లలను పారసపురికి యజమానులుగా తయారు చేస్తారు. ఇక్కడ ఉన్న ఇన్ని మేడలు, మిద్దెలు మొదలైనవేవీ పనికిరావని మీకు తెలుసు. అన్నీ అంతమైపోతాయి. అయినా ఇక్కడ అసలు ఏముంది? అమెరికా వద్ద ఎంత బంగారము ఉంది? ఇక్కడైతే మాతల వద్ద ఉన్న కాస్త బంగారాన్ని కూడా తీసేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే వారి నుండి తీసుకున్న అప్పుకు బదులుగా బంగారాన్ని ఇవ్వవలసి ఉంటుంది. మీ వద్ద అక్కడ అంతా బంగారమే బంగారం ఉంటుంది. ఇక్కడ గవ్వలు ఉన్నాయి, అక్కడ వజ్రాలు ఉంటాయి. దీనిని ఇనుపయుగమని అంటారు. భారత్యే అవినాశీ ఖండము. ఇది ఎప్పుడూ వినాశనమవ్వదు. భారత్యే అన్నిటికన్నా ఉన్నతోన్నతమైనది. మాతలైన మీరు మొత్తం విశ్వమంతటినీ ఉద్ధరిస్తారు. మీకోసము తప్పకుండా కొత్త ప్రపంచము కావాలి. పాత ప్రపంచము వినాశనమవ్వాలి. ఇవి ఎంతగా అర్థం చేసుకోవలసిన విషయాలు. శరీర నిర్వహణ కొరకు వ్యాపార వ్యవహారాలు మొదలైనవి కూడా చెయ్యాలి.
ఏమీ వదలవలసిన అవసరం లేదు. బాబా అంటారు, అన్నీ చేస్తూ నన్ను స్మృతి చేస్తూ ఉండండి. భక్తి మార్గములో కూడా మీరు ప్రియుడినైన నన్ను తలుచుకుంటూ వచ్చారు. మీరు వచ్చి నల్లగా ఉన్న మమ్మల్ని తెల్లగా తయారు చేయండని తలుచుకుంటూ వచ్చారు. వారిని యాత్రికుడని అంటారు. మీరందరూ యాత్రికులే కదా. మీ ఇల్లు అది. అక్కడ ఆత్మలన్నీ ఉంటాయి. మీరు అందరినీ జ్ఞానచితిపై కూర్చోబెడతారు. అన్ని లెక్కాచారాలను సమాప్తం చేసుకొని తిరిగి వెళ్తారు. మళ్ళీ కొత్తగా మీరు వస్తారు. ఎంతగా స్మృతిలో ఉంటారో అంతగా పవిత్రంగా అవుతారు మరియు ఉన్నత పదవిని పొందుతారు. మాతలకైతే ఖాళీ సమయము ఉంటుంది. పురుషుల బుద్ధి వ్యాపార వ్యవహారాలు మొదలైన వాటి వైపు తిరుగుతూ ఉంటుంది. అందుకే తండ్రి కలశాన్ని కూడా మాతలపై పెట్టారు. ఇక్కడైతే స్త్రీకి పతియే నీకు గురువు, ఈశ్వరుడు, సర్వస్వము, నీవు అతనికి దాసివని చెప్తూ ఉంటారు. ఇప్పుడు మళ్ళీ తండ్రి మాతలైన మిమ్మల్ని ఎంత ఉన్నతంగా తయారు చేస్తారు. నారీలైన మీరే భారత్ను ఉద్ధరిస్తారు. కొందరు బాబాను అడుగుతూ ఉంటారు, ఈ జనన మరణ చక్రము నుండి విముక్తులుగా అవ్వవచ్చా అని. బాబా అంటారు, అవును అవ్వవచ్చు, కానీ కొద్ది సమయము కోసమే. పిల్లలైన మీరైతే ఆది నుండి అంతిమము వరకు ఆల్రౌండ్ పాత్రను అభినయిస్తారు. మిగిలిన వారందరూ ముక్తిధామములో ఉంటారు. వారి పాత్రే కొద్దిగా ఉంటుంది. వారు స్వర్గములోకైతే వెళ్ళేదే లేదు. జనన మరణాల నుండి మోక్షాన్ని పొందారని ఎవరిని ఉద్దేశించి అంటారంటే, ఎవరైతే అంతిమములో వచ్చి వెంటనే వెళ్ళిపోతారో వారు. వారు జ్ఞానము మొదలైన వాటిని వినలేరు. ఎవరైతే ఆది నుండి అంతిమము వరకు పాత్రను అభినయిస్తారో వారే ఈ జ్ఞానాన్ని వింటారు. కొందరంటారు, మాకైతే అదే ఇష్టము, మేము అక్కడే కూర్చొని ఉంటాము. కానీ అలా జరగదు. డ్రామాలో నిశ్చితమై ఉంది. అక్కడికి వెళ్ళి మళ్ళీ అంతిమములో తప్పకుండా వస్తారు. మిగిలిన సమయమంతా శాంతిధామములో ఉంటారు. ఇది అనంతమైన నాటకము.
अच्छा, मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और నమస్తే నమస్తే బాబా నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటో పాయింట్, సత్యాతి సత్యమైన బ్రాహ్మణులుగా అయ్యి అందరికీ జ్ఞానామృతాన్ని తాగించాలి, జ్ఞానచితిపై కూర్చోబెట్టాలి. రెండో పాయింట్, శరీర నిర్వహణార్థము వ్యాపార వ్యవహారాలన్నింటినీ చేసుకుంటూ పతితుల నుండి పావనులుగా అయ్యేందుకు తండ్రి స్మృతిలో ఉండాలి మరియు అందరికీ తండ్రి స్మృతిని కలిగించాలి. వరదానము, విశేషతల దానము ద్వారా మహాన్లుగా అయ్యే మహాదానీ భవ. వివరణ, జ్ఞానదానమునైతే అందరూ చేస్తారు, కానీ విశేష ఆత్మలైన మీరు మీ విశేషతలను దానము చెయ్యాలి. మీ ఎదురుగా ఎవరు వచ్చినా కానీ వారికి మీ నుండి తండ్రి స్నేహము అనుభవమవ్వాలి. మీ ముఖము ద్వారా తండ్రి చిత్రము మరియు మీ నడవడిక ద్వారా తండ్రి చరిత్ర కనిపించాలి. మీ విశేషతలను చూసి వారు కూడా విశేష ఆత్మగా అవ్వాలన్న ప్రేరణను ప్రాప్తి చేసుకోవాలి. అటువంటి మహాదానులుగా అయినట్లయితే ఆది నుండి అంతిమము వరకు పూజ్యతనములో కూడా మరియు పూజారీతనములో కూడా మహాన్లుగా ఉంటారు. స్లోగన్, సదా ఆత్మ అభిమానులుగా ఉండేవారే అందరికంటే గొప్ప జ్ఞానులు. ఈరోజు అవ్యక్త ప్రేరణ పాయింట్, సహజయోగులుగా అవ్వాలంటే పరమాత్మ ప్రేమ యొక్క అనుభవజ్ఞులుగా అవ్వండి. ఎవరైతే సదా బాబా స్మృతిలో లవలీనులై ఉంటూ నేను అనే భావన నుండి త్యాగవృత్తిలో ఉంటారో వారి ద్వారానే బాబా కనిపిస్తారు. పిల్లలైన మీరు జ్ఞానము ఆధారంగా బాబా స్మృతిలో ఇమిడిపోయినట్లయితే ఇలా ఇమిడిపోవడమే లవలీన స్థితి. ఎప్పుడైతే ప్రేమలో లీనమైపోతారో, అనగా లగ్నములో నిమగ్నమైపోతారో అప్పుడు బాబా సమానంగా అయిపోతారు. ఓం శాంతి.